HMDA head ఆఫీస్లో లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశం జరుగుతోంది. ఈ మీటింగ్కు హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పాటు వివిధ జిల్లాల కలెక్టర్లు, ఇరిగేషన్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న పలు చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిపై చర్చ కొనసాగుతోంది. ఇప్పటికే చాలా చెరువులకు హద్దుల నోటిఫికేషన్, ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. HMDA హెడ్ ఆఫీస్లో లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పాటు వివిధ జిల్లాల కలెక్టర్లు, అలాగే ఇరిగేషన్ ఉన్నత అధికారులు హాజరయ్యారు. ఓఆర్ఆర్ లోపల పలు చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిపై ఈ సమావేశంలో చర్చ కొనసాగుతోంది. ఇప్పటికే చాలా చెరువులకు హద్దుల నోటిఫికేషన్, ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. HMDA లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు.
ఎస్ ఝాన్సీ, హైదరాబాద్ నగరంతో పాటు ఓఆర్ఆర్ వరకు ఉండేటువంటి చెరువుల రక్షణ పైన హైడ్రా ఫోకస్ చేసింది. అయితే ప్రభుత్వం కూడా ఈ చెరువుల పరిరక్షణ పైన కొంత సీరియస్గా ఉంది. కానీ ఇందులో వెలిసినటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేసే సందర్భంలో అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఇటు అక్కడ ఉండేటువంటి పబ్లిక్ నుంచి కానీ, అదేవిధంగా రాజకీయ పార్టీలు కొంతమంది వ్యక్తుల నుంచి కూడా. అంటే మనం చూస్తే వాటికి హద్దులు లేవు. ఎక్కడి వరకు చెరువు ఉంది, ఎక్కడి వరకు ఎఫ్టీఎల్ వస్తుంది, ఎక్కడి వరకు బఫర్ వస్తుంది అనేటువంటి అంశాలను హెచ్ఎండిఏలో ఉండేటువంటి లేక్ ప్రొటెక్షన్ కమిటీ ద్వారా ఏర్పాటు చేయాలని 2010లో దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. కొద్ది సంవత్సరాల పాటు కొంత పనిచేసింది. కొన్ని సందర్భాల్లో నెలకొకసారి, మరికొన్ని సందర్భాల్లో 3 నెలలకు ఒకసారి వాళ్ళు సమావేశం ఏర్పాటు చేసుకొని చెరువుల యొక్క ఆ హద్దులను గుర్తించడం, ఈ హద్దులు గుర్తించేటువంటి సందర్భంలో వాటికి నోటిఫికేషన్ ఇవ్వడం, ఆ తర్వాత ఫైనల్ నోటిఫికేషన్, ఈ విధమైనటువంటి పద్ధతుల్లో దాన్ని ఫైనల్ చేసేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు. దాదాపు 2016-17 తర్వాత ఎల్పిసి సమావేశాలు జరగలేదన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అప్పటి నుంచి ఏ చెరువుకు కూడా హద్దులను ఫిక్స్ చేయలేదు. అంటే ప్రధానంగా ఇరిగేషను, దాంతోపాటు ఇటు రెవెన్యూ, ఈ ఇరు వర్గాలకు సంబంధించినటువంటి ఈ ఇరు విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఎక్కడి వరకు వాటర్ స్ప్రెడ్ ఏరియా ఉంటుంది, ఎక్కడి వరకు బఫర్ జోన్ ఉంటుంది అనేటువంటి అంశాలను క్లియర్గా వాళ్ళు డిమార్క్ చేస్తారు. దాంతో అక్కడ లాటిట్యూడ్కు సంబంధించినటువంటి అంశాలను ఫైనల్గా తీసుకున్న తర్వాత అక్కడ వాటికి సంబంధించి ఎఫ్టీఎల్ రాళ్లను అక్కడ పాతుతారు. దాని తర్వాత అక్కడ బఫర్ జోన్కు సంబంధించినటువంటి అంశాలను సూచించే విధంగా బోర్డులు ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ ఫైనల్ అయిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి, పబ్లిక్ ఆ విషయాన్ని తెలియజేసే విధంగా. ఇక్కడి వరకు ఈ సర్వే నెంబర్లలో ఈ చెరువు ఉంది, ఈ సర్వే నెంబర్ పూర్తిగా చెరువు ప్రాంతంలో ఉండగా ఈ సర్వే నెంబర్లో పాక్షికంగా వస్తుంది అనేటువంటి మొత్తం ఒక డ్రాయింగ్తో పాటు పూర్తి వివరాలను తెలియజేస్తే ఎవరైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే దానిని ప్రభుత్వానికి తెలియజేయవచ్చు. ఆ సందర్భంగా వాళ్ళు ఆ నోటిఫికేషన్కు సంబంధించి అవసరమైనటువంటి మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితులు ఏవీ లేకుండా చాలా చెరువులకు కేవలం ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చారు, ఫైనల్ నోటిఫికేషన్ రానటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల కూడా చెరువుల హద్దులు ఎక్కడి వరకు అనేది ఇప్పటికీ కన్ఫామ్గా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్లనే మనం చూస్తే అనేక సందర్భాల్లో ఎవరైనా చెరువు సమీపంలో ఫ్లాటో లేదంటే అక్కడ ఉండేటువంటి లేఅవుట్ ఏర్పాటు చేసేటప్పుడు ఆ పక్కన ఉండేటువంటి సర్వే నెంబర్ ఒకవేళ ఆ చెరువులో కూడా కొంత భూమి ఉండి ఉంటే ఆ సర్వే నెంబర్ చివర్లో చాలా దూరంలో ఉండేటువంటి దానికి సంబంధించినటువంటి ఏదైనా లేఅవుట్ పర్మిషన్ కోసం లేదంటే నిర్మాణం పర్మిషన్ కోసం వెళ్తే ఎన్ఓసి అడుగుతుంటారు ఇరిగేషన్కు సంబంధించి. ఈ విధంగా చాలా ఆలస్యం అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి ఇబ్బందుల కారణంగానే ఎల్ఆర్ఎస్ విషయంలోనూ బీఆర్ఎస్ విషయంలోనూ బాగా ఇబ్బందులు పడ్డారు పబ్లిక్. చాలా సందర్భాల్లో ఇరిగేషన్ ఎన్ఓసి తీసుకురమ్మంటూ చెప్పడం కారణంగా ఆ ఎన్ఓసి కోసం చెప్పులు అరిగేలా తిరగాల్సిన పరిస్థితి చాలా సందర్భాల్లో చూసాం. కాబట్టి ఇప్పుడు కూలుస్తున్నటువంటి సందర్భంలో కూడా చెరువులకు హద్దులను క్లియర్గా డీమార్కెట్ చేయడం ద్వారా వాటిని ఫైనల్ నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఆ పబ్లిక్ అందరికీ తెలిసే విధంగా చేసి ఏమైనా ఆ పట్టా భూములు కూడా చెరువుల్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పట్టాదారుల నుంచి కూడా కొన్ని వివరాలు, అంటే వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అబ్జెక్షన్స్ తీసుకోవడం కానీ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూల్చివేతలు చేయాలి అనేటువంటి విమర్శలు చాలా ఉన్నాయి. అదేవిధంగా చాలామంది ఆ విధంగా సూచిస్తున్నారు. కాబట్టి లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఈ విధమైనటువంటి అంశాలపైన ముందుకెళ్ళాలి. మనం చూస్తే కోర్టు కూడా ఈ అంశాలను అయితే నొక్కి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏదైనా చేసేటప్పుడు చట్టపరంగా చేయండి అని చెప్పి ఇందులో చెరువుల హద్దులను గుర్తించేటప్పుడు తప్పనిసరిగా దీనిని ఫైనల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే దుర్గం చెరువుకు సంబంధించి అక్కడ ఉండేటువంటి విఐపీలు కానీ అక్కడ ఉండేటువంటి పబ్లిక్ కానీ చాలా చాలా సందర్భాల్లో ఈ చెరువుకు ఎక్కువ విస్తీర్ణం చూపిస్తున్నారు అధికారులు అని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay
అంటే సరైన పద్ధతిలో హద్దులు గుర్తించడం కోసం ఎల్పిసి ముఖ్యమైనది.
okay
ఈ రోజు ఇందులో ముఖ్యమైనటువంటి అధికారులందరూ కూడా ఈ ఎల్పిసి మీటింగ్లో పాల్గొన్నారు.
okay
హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి అన్ని చెరువులకు హద్దులు నిర్ణయించేటువంటి అవకాశం ఉంది.
right, thank you Ramudu.